హాయ్ అండి. బయట బజార్ లెవెల్ టేస్ట్ వచ్చేలా ఇంట్లోనే సేఫ్గా చేసి చికెన్ పకోడీ రెసిపీని ఈరోజు చూపిస్తానండి. ముందుగా చేయవలసిన ముఖ్యమైన పనండి, అరకిలో చికెన్కి పసుపు ఉప్పు వేసి ఒక గంట గోరువెచ్చని నీటిలో నానబెట్టాలి. ఇలా చేయడం వల్ల చికెన్లో బ్యాక్టీరియా తగ్గుతుంది, చికెన్ క్లీన్ అవుతుందండి. కావలసిన పదార్థాలు: ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి,
పెరుగు, కార్న్ఫ్లోర్, బియ్యపిండి, అరచక్క నిమ్మకాయ, అల్లం వెల్లుల్లి పేస్టు.
ఖచ్చితంగా ఎగస్ట్రా క్రిస్పీనెస్ కోసం ఒక ఎగ్ వైట్ తీసుకోవాలి. మ్యారినేషన్ చేసే విధానం అండి. శుభ్రంగా కడిగిన చికెన్లో ఒక స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, కారం 3 స్పూన్లు, అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్స్ ఆయిల్ వేసి ముక్కకి బాగా పట్టించాలండి. తర్వాత ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ చూపించిన విధంగాను 3 లేయర్లుగా మసాలా కలుపుకోవాలండి. అలా చేస్తేనే ముక్కకు బాగా మసాలా పడుతుందండి. అరచెక్క నిమ్మరసం, ఒక స్పూన్ బియ్యం పిండి, 2 స్పూన్ కార్న్ఫ్లోర్ పిండి, 2 స్పూన్ల పెరుగు, ఒక ఎగ్ వైటు వేసి బాగా కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ కోటింగ్ కోసం వేసానండి. బియ్యం పిండి క్రిస్పీనెస్ కోసం వేసానండి. ఎగ్ వైట్ ఎక్స్ట్రా క్రిస్పీనెస్ కోసం వేసానండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ప్రతి ముక్కకు బాగా పట్టేలాగా కలపాలండి. ఇప్పుడు మూత పెట్టి లేదా కవర్ చేసి ఫ్రిడ్జ్లో ఒక గంట లేదా బయట అయితే 2 గంటలు పెట్టాలండి. ఇలా చేయడం వల్ల మసాలా బాగా పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి అందులో నూనె పోయాలి. బాగా వేడి చేసి చికెన్ ముక్కలను ఒక్కొక్కటిగా ఆయిల్లో వేయాలి. వెంటనే తిప్పకూడదు, ఒక నిమిషం తర్వాత తిప్పాలి. మీడియం ఫ్లేమ్ బెస్ట్ అండి. బయట బజార్లో దొరికే చికెన్ పకోడీ తినడానికి బాగానే అనిపిస్తుందండి. కానీ ఏ ఆయిల్ వాడతారో తెలియదు. ఆయిల్ని పదే పదే రీయూజ్ చేస్తారండి, శుభ్రత ఉండదు.
అందుకే ఇంట్లో చేసుకోవడమే బెస్ట్ అండి. ఇక్కడ నేను అన్ని మసాలాలు ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. ఎటువంటి ఫుడ్ కలర్స్ వాడలేదు. గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
తర్వాత ఒక స్ట్రైనర్లో వేసుకోవాలి.
లోపల ఉన్న ఆయిల్ అంతా బయటకు వస్తుంది. ఇప్పుడు అదే ఆయిల్లో నిలువుగా చీల్చుకున్న 4 పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. అలాగే 2 రెబ్బల కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవాలి. చికెన్ పకోడీలో వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి. బయట సూపర్ క్రిస్పీ, లోపల జ్యూసీగా ఉన్న home made chicken pakodi ready. చూడండి ఎంత బాగుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి రెసిపీల కోసం సబ్స్క్రైబ్ చేయండి.